హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నా బర్త్డే అనమాట. ఈ బర్త్డే రోజు ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో నేను ఒక చిన్న బిజినెస్ అన్నా స్టార్ట్ చేయాలనుకుంటా ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. అదేంటంటే చిన్నదే, ఏంటంటే మాకు అందుబాటులో అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. సున్నిపిండి న్యాచురల్గా హెర్బల్స్తో కెమికల్ ఫ్రీగా ఇలా ముఖం మీద మంగు మచ్చలు, మొటాలు, డల్ స్కిన్కి దాదాపు ఇరవై ఒక్క రకాలు చూసారా. పటిక, ఇక అశ్వగంధ, వట్టివేరు, ఇక అక్కడ బావంచాలు, అతి మధురము, ఇక అదేంటంటే మారేడు గుజ్జు, ఇలా వేపాకు యాంటీ బ్యాక్టీరియల్ ఇంప్లిమెంట్గా మంచిగా పనిచేస్తుంది. ఇవి అక్కడ నేను ఏదైతే ఒక ఇరవై రకాలు యూజ్ చేశానో అవన్నీ కూడా చాలా అంటే చాలా చందమామ లాంటి ఫేస్ కోసం చాలా ఉపయోగపడతాయి. మీకు కనుక ఇది ఈ పౌడర్ కావాలి అనుకుంటే ఈ సున్నిపిండి మంచిగా అయితే నేను పంపిస్తాను. ఆల్రెడీ మీరు చూస్తూనే ఉంటారు, నేను అప్లై చేసుకుంటూనే ఉంటాను. నా ఫేస్ చూసినా మీకు అర్థమవుతుంది. ఆర్డర్ పెట్టుకోవాలంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి.